To my Vijaya Telugu channel. ఈరోజు మనం suji రవ్వతో ఉప్మా చేద్దాం. పొడి ఉప్మా నాకు భలే ఇష్టం ఉప్మా అంటే. చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు. నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాసు ఉప్మా రవ్వ వేసుకున్నాను, suji రవ్వ, ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, కొన్ని వేరుశనగ గుళ్ళు, ఇవి మా చిన్న పాపకి ఇష్టం అందుకని వేస్తున్నాను. అలాగే పోపు గింజలు కొంచెం, ఈ పచ్చెనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఎలా చేయాలో తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని, అంటే పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం చాలా ఇష్టం. ఓకే, ముందుగా స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేయాలి, ఒక్క స్పూన్ అనుకోండి. ఆయిల్ వేసి రవ్వను మనం దోరగా వేయించాలి. ఈ రవ్వను వేయించడంలోనే మన ఉప్మా టేస్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఉప్మా. చూడండి, ఇలా రవ్వ వేగాలి. రవ్వ వేగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సన్నని మంటపై వేగాలి, లేదంటే మాడిపోతుంది, అసలే టేస్ట్ పోతుంది. కాబట్టి సన్నని మంటపై వేయించాలి. ఓకే, రవ్వ దోరగా వేగిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. తీసి ప్లేట్లో పోసుకో. ఇప్పుడు మనం అదే పాన్లో ఆయిల్ వేసుకొని కావాల్సినంత ఆయిల్, అంటే పప్పులు వేగడానికి వేసుకుంటే చాలు ఆయిల్. ఆనియన్ పప్పులు, కరివేపాకు లేదు నా దగ్గర, అయిపోయింది. అంటే అది కూడా బాగుంటుంది చాలా. జీరా కూడా వేసాను ఇక్కడ, టేస్ట్ బాగుంటుంది జీరా కూడా. ఓకే, ఇప్పుడు మన పోపు దోరగా వేగాలి. కొంచెం పోపును వేగనిద్దాం. ఓకే, మనం ఇప్పుడు వేరుశనగ గుండ్లు వేసుకుందాం. పోపు ఇంత ఎందుకంటారా, బాగుంటుంది టేస్ట్. పంట కింద ఆ పప్పులు నలుగుతుంటే చాలా బాగుంటుంది ఉప్మా టేస్ట్. అందుకని నేను కొంచెం పప్పులు ఎక్కువ వేసుకుంటాను మామూలుగా, అందుకని వేసాను. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు.
చూడండి, దోరగా బాగా వేగాయి. ఇప్పుడు మనం ఆనియన్ అంటే పచ్చిమిర్చి వేద్దాం. ఆనియన్ ఇష్టమైన వాళ్ళు కొంచెమైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉప్మాలో ఆనియన్ ఎక్కువ వేయకూడదు, కొంచెం వేగితే చాలు. ఎందుకంటే తీయ తీయగా ఉంటేనే ఉప్మా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఎసురు పోద్దాం. పొడి ఉప్మాకి ఎసురు ఎంత పోస్తానంటే నేను 1.5 వేసాను కదా రవ్వ, 2 గ్లాసెస్ మాత్రమే పోస్తాను. అంటే మనకు పొడిగా కదా కావాల్సింది, అందుకోసం ఎసరు కాగనిద్దాం. ఉప్పు మనకి తగినంత వేసుకుందాం. చూడండి ఎసరు ఎంత బాగా తెల్లిపోయిందో. ఇప్పుడు మనం ఉప్మా రవ్వను లైట్గా ఇలా పోస్తూ ఒకేసారి వేసేయకూడదు, ఎందుకంటే ఇది ఉండగట్టేస్తుంది. అందువల్ల పోస్తూ ఇలా నీట్గా మనము తిప్పుకోవాలి. ఓకే, అయిపోయింది ఉప్మా. మనం వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేద్దాం.